అందరికీ నమస్కారం అండి. కథ పేరు మలిసంధ్య. రాసినవారు భాగవతుల భారతి. చదువుతుంది పద్మావతి. అక్కడ నుంచి ఇక్కడికి ఎంత దూరమో ఇక్కడ నుంచి అక్కడికి అంతే దూరం. ఓసారి రారాదు అన్నాడతను. అయితే మీరే రావచ్చుగా ఆమె అడిగింది. అక్కడికి వస్తే మాకేమిస్తారో కొసిరాడు. ఏమిస్తాం? మా సిగ్గుదొంతరలు దోసిట్లో పెట్టి అందిస్తాం. వినపడింది, కానీ ఫోన్లో ఆమె ఫీలింగ్స్ కనపడలేదు. అబ్బో, ఘనకార్యమే చేస్తారు. అక్కడిదాకా ఎందుకు? సిగ్గుదొంతరలు ఇక్కడ ఏరుకోలేమా? అయితే అక్కడే ఏరుకోండి అందామె. ఇంతలోనే అలక? అతను అలక తీర్చటానికే అన్నాడు. ఏం లేదు. ఆమె బొంగమూతి కనపడకపోయినా అతను ఊహించాడు. వచ్చేస్తున్నా అన్నాడు. ఆమె దగ్గరికి వచ్చాడు. ఇంత వెన్నెల రాత్రి చందమామను తోడు తెచ్చుకున్నారే, ఒంటరిగా రావటానికి భయమా? కొంటెగా అడిగింది ఆమె. ఏం సవతిపోరు భరించలేకపోతున్నావా అన్నాడు అతను. అబ్బా, నేను అందగత్తెనని చెప్పి చెప్పకుండా ఎంత లౌక్యంగా పొగిడారు. పొంగిపోయానులేండి కిలకిలా నవ్వింది ఆమె. ఇద్దరూ బెంచిపై కూర్చున్నారు. అంత దూరం కూర్చున్నావు ఏ, కాస్త దగ్గరగా జరగచ్చుగా, ఇందులో మొహమాటం ఎందుకు? I love you చెవిలో గుసగుసగా అన్నాడతను. దగ్గరగా జరిగిందామె. ఓ వాట్సాప్ గ్రూప్లో పరిచయమైన వాళ్ళిద్దరి భావాలు కలిసి ఒకరినొకరు ఇష్టపడ్డారు. ఇద్దరూ పరస్పరం తెలియదు, కానీ ఏడాది తర్వాత ఒకరంటే ఒకరికి ప్రాణమైన ప్రేమ జంట. తర్వాతి ఏడాది ఆదర్శమైన మురిపాల పెళ్లి జంట. దాంపత్యపు పూదోటలో పిల్లల రూపంలో రెండు పూలు పూసి అవి వికసించి చదువు సంధ్యలు పూర్తి చేసుకుని రెక్కలొచ్చి విదేశాలకు వెళ్ళిపోతే ఒంటరిగా మిగిలి ఒకరి అనురాగం ఒకరు ఆస్వాదించే మలిసంధ్య వేళల్లో ఓ గువ్వను క్యాన్సర్ రూపంలో కబలిస్తే రెండో గువ్వ ఒంటరిదై పలవరించే వేళ. సోఫాలో వెనక్కి వాలి కళ్ళు మూసుకొని గతంలోకి తొంగి చూసుకుంటున్న వాసుదేవ్ కాలింగ్ బెల్ మోతకి కళ్ళు తుడుచుకొని ఊతకర్ర సాయంతో లేని ఓపిక తెచ్చుకొని తలుపు తీసి, వావ్ మీరా, అప్పుడే ఇంకో సంవత్సరం తిరిగి వచ్చిందా అని నవ్వాడు. డెబ్బై రెండవ జన్మదిన శుభాకాంక్షలు సార్ అన్నాడు కొరియర్ బాయ్. ఆ సమయంలో వాసుదేవ్ ముఖం వెయ్యి చంద్రకాంతుల దగదగలు మెరవటం కొరియర్ బాయ్ చూస్తుండగానే చుట్టుపక్కల అపార్ట్మెంట్ వాళ్ళంతా బయటికి వచ్చి హ్యాపీ బర్త్డే టు you అంటూ కోరస్లో అరిచారు. కళ్ళల్లో కాంతులతో పాటు బోసి నవ్వులతో అందరి వంక అభివాదం రూపంగా తలాడించి మెల్లిగా కళ్ళు తుడుచుకున్నాడు. అంకుల్, ఈరోజు మీరు మా అందరితో కలిసి భోజనం చేయాలి, వదిలేదే లేదు అన్నారు ఆప్యాయంగా.
లేదు, మీరందరూ నా మీద అభిమానంతో వండుకునే ఓపిక లేనప్పుడు రోజుకొకరు వంతులేసుకొని భోజనం పెడుతూనే ఉన్నారుగా. కానీ ఈరోజు నేను మాత్రమే కాదు, నాలో సగభాగం నా సుధీష్ణ నా కోసం నాతో ఉంటుంది. నేనే వండుతా తన కోసం. అది అంటూ ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. ఆమె చనిపోలేదు, నాతోనే ఉంది. ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పిందంటే దేహంతో లేకపోయినా ప్రాణంగా ఉన్నట్లేగా. ఈ రోజుకు నన్ను వదిలేయండి, తనతో గడపాలి. భార్యాభర్తలంటే వృద్ధాప్యంలో ఒకరి కోసం ఒకరు, ఒకరి తలపులలో ఒకరు బతకటం. సరే, నేను సాయంత్రం కలుస్తా. నిదానంగా తలుపు మూసి కళ్ళజోడు సవరించుకుంటూ వచ్చి సోఫాలో కూర్చొని గ్రీటింగ్ కార్డు ఓపెన్ చేశాడు. ఆరు బయట కూర్చుంటే మలయమారుతం వీస్తుంటే అదమర్చి చూస్తున్నా, ఆలకించి వింటున్నా. మనసు రెక్క విప్పి తిమ్మెర ఓలే తేలే, మరులై విరులై వింజా మరలై విరహపు జ్వాలై వినిపించనా వీనుల విందుగా గొంతులో వంపేసి మధులూరు ప్రియనాదంపది. I love you. Happy Valentine's Day రోజు ఆమె చెవిలో తను చెప్పింది గుర్తు చేసుకుంటూ రాసింది. తనకు క్యాన్సర్ ఫోర్త్ స్టేజ్ అని తెలిసినప్పుడే పక్కనే కూర్చోబెట్టుకొని సుధీష్ణ దాదాపుగా పాతిక కవితలు రాసి వాటిని పాతిక గ్రీటింగ్ కార్డులు పాతిక కవర్లలో పెట్టి అడ్రస్సులు అతికించి తాను తరచుగా వెళ్లే ఓ గుడి యజమానికి అప్పగించి ప్రతి సంవత్సరం తన ప్రతి పుట్టినరోజున ఓ కార్డు అందేటట్లు ఏర్పాటు చేయబోతున్నట్లు తనకు ఆ రోజు తెలియదు. ఇదిగో ఈ కవిత తన చేతనే రాయించింది. ఇన్ని సంవత్సరాల తర్వాత చదువుకుంటుంటే చాలా ఆనందంగా ఉంది. ఇప్పటికీ పది అందుకున్నాడు తాను. ఇంకెన్నాళ్ళు, ఎన్నేళ్ళు అందుకుంటాడో తెలియదు. ఇవి శ్వాస ఎప్పుడు ఆగుతుందో తెలియదు. రోజు అన్ని గ్రీటింగ్ కార్డులు తీసి వాటిల్లో తన సుధీష్ణ పొందుపరిచిన ప్రేమనంతా ఓసారి చదువుకుంటుంటే తను కళ్ళ ముందే ఉన్న ప్రత్యక్షానుభూతి. ఇదిగో క్రితం సంవత్సరం కార్డు ఫ్లై. ఎంత చక్కగా ఉంది కవిత. నీ ఊహల ఊయలలో నే తేలిపోతున్నా, నీ పాద సవ్వడులకు నా గుండె లయల చిరుతాళం వేస్తున్నా, ప్రణవనాదంలా మోగే నా హృదయ సవ్వడి వినవా, శరత్తు వెన్నెలలా వస్తావని చకోరంలా నిరీక్షిస్తున్నా. ఇలా చదువుకుంటూ ఈ వయసులో ఒంటరితనం మర్చిపోయి ఎప్పుడూ తన జ్ఞాపకాలతో బతుకుతుంటే ఎంత బాగుందో అనుకుంటూ కళ్ళజోడు సరిచేసుకుంటూ లేచి వెళ్ళి పెన్ను పేపర్ తీసుకువచ్చి సోఫాలో చతికిలబడి గోడకు తగిలించిన ఫోటో వంక చూసి, సుధీష్ణ నువ్వేనా కవితలు రాసేది? నేను నేర్చుకున్నాను, ఇదిగో ఈరోజు నీకోసం నేను ఓ కవిత రాస్తా అంటూ కవిత రాశాడు.
నువ్వు జ్ఞప్తికి రాగానే నా కళ్ళు చెమ్మగిల్లాయి. మరి శరీరానికేనా ఎదురుచూపు, మనసుకు వద్దు? గోడ పక్కనే వెలుగుతాయా దీపాలు? కళ్ళల్లో కూడా. మరి శరీరానికేనా వెలుతురు, మనసుకు వద్దు? స్పర్శ కేవలం ఆనందం కోసమేనా? ఓదార్పు కోసం కూడా. మరి శరీరానికేనా ఉపశమనం, మనసుకు వద్దు? ఇక్కడిలాగే స్వర్గంలోనూ తలుచుకుంటున్నావా? మరి శరీరానికేనా కలిసి ఉండటం, మనసుకు వద్దు అంటూ పేపర్ మీద రాశాడు వాసుదేవ్. మనసులోని భావాన్ని కవి కాకపోయినా తనదైన శైలిలో ఆ కవితను కన్నీళ్లు కమ్మేస్తుండగా మరోసారి చదివాడు. కొరియర్ బాయ్ తెచ్చిన లెటర్ కవర్లోనే ఈ లెటర్ను పెట్టి, చూశావా సుధీ, ఇద్దరం ఒకే కవర్లో ఎలా ఇమిడిపోయాము అంటూ కళ్ళు తుడుచుకున్నాడు. పిల్లల దగ్గర నుండి ఫోన్లు, అనేక దేవాలయాల నుండి ఆశీర్వదిస్తూ ఫోన్లు, వికలాంగుల అనాథాశ్రమం నుండి ఫోన్లు, పుట్టినరోజు శుభాకాంక్షలు, మీ చేతులతో వీళ్ళకి వండ వడ్డన చేసుకుందరుగాని రండి, అనాథాశ్రమం నుండి ఆహ్వానం. ఇది కూడా సుధీష్ణ ఏర్పాటే. ఎన్ని దానాలు చేసిందని. ఏ దానం చేసినా తన పుట్టినరోజుకు లింకు పెట్టి ఈ రోజున ప్రతి గుడిలోనూ అనాథాశ్రమాలలోనూ పూజలు అన్నదానాలు జరిగేటట్లు ఏర్పాటు చేసి తను బతుకుతున్నది. ఈ ఒక్కరోజు కోసమని ఏడాదంతా ఎదురుచూస్తూ బతకాలనే కాంక్షను పెంచింది. పిల్లల దగ్గరకు వెళ్ళాలనే కోరిక కూడా లేదు. ఎందుకు? తన పక్కన సుధీష్ణ ఉందిగా. తన చేత్తో వడ్డన చేసి వాళ్ళు ఆనందంగా తింటుంటే ఐదు వందల మంది అనాథలలో సుధీష్ణ దృష్టిలో తాను, తనలో సుధీష్ణ బతికే ఉన్నామని, మలిసంధ్య అంటే వృద్ధాప్యం కాదని, భార్యాభర్తల బంధం అంటే అందమైన జ్ఞాపకాల సమాహారమని నేటి తరానికి చెప్పటానికి లేచాడు వాసుదేవ్. సమాప్తం.